ఇవాళ ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన అడ్వర్టైజ్మెంట్, దాని సారాంశం ఏంటంటే, ఏదైనా ఒక వంటకం, అది వెజ్ కావచ్చు నాన్ వెజ్ కావచ్చు, 70 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉడికిస్తే, వేడి చేస్తే దానిలోని హానికారకమైన బ్యాక్టీరియాలు కావచ్చు, తర్వాత వైరస్ కానీ ఏవైనా సరే నశించిపోతాయని దాని సారాంశం. అయితే రీసెంట్గా ఏమైందంటే, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో birdflu అనేది సోకి చాలా వరకు పౌల్ట్రీ ఫామ్లలో కోళ్ళన్నీ చనిపోతున్నాయి. ఇన్ కేస్ ఆ వైరస్ సోకిన కోడిని కానీ లేదంటే ఎగ్స్ని కానీ మనం తీసుకుంటే ఆ birdflu మనకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల చాలామంది భయపడి గుడ్లు కానీ కోడిని కానీ తినడం అవాయిడ్ చేసింది. ఇప్పుడు వీళ్ళు ఈ పౌల్ట్రీ ఫామ్కి సంబంధించిన కార్పొరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజలలో అవగాహన తెప్పించి వేడి చేసిన, అంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు మనం వేడి చేసి వంటలు చేసుకుంటాం కాబట్టి మన ఇండియన్స్కి ఎలాంటి వైరస్లు సోకే అవకాశం లేదు, మీరు భద్రంగా భయపడకుండా చికెన్ కానీ ఎగ్స్ కానీ తినొచ్చు అని చెప్పి దాని సారాంశం. ఒక్కసారి చూడండి, ఓకే, birdflu వల్ల కోళ్ళు చావడం వల్ల పౌల్ట్రీ ఫామ్కు చాలా నష్టాలు వస్తున్నాయి, దాన్ని సాగు చేసే రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, దాన్ని ఒప్పుకుంటాను నేను. బట్ ఒక్కసారిగా ఇంతకుముందు తీసుకుంటే చికెన్ రేట్లు ఎలా ఉండేవి అంటే, ఒక సామాన్యుడు చికెన్ తినడానికి సాధ్యం కానంత రేంజ్లో రేట్లు ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ కేజీ ఒక 250 280 వరకు ఉండేది. అప్పుడు మాత్రం వీళ్ళు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి రేట్లు తగ్గియలేదు. ఎప్పుడైతే వాళ్ళకి నష్టం వస్తుందో, అంటే గుడ్లు తర్వాత కోళ్ళు చనిపోవడం వల్ల, ఎవరు తినకపోవడం వల్ల పౌల్ట్రీ ఫామ్ మీద డిపెండ్ అయ్యే ఇబ్బంది పడుతున్నారో, వెంబడే ప్రజలలో అవగాహన తీసుకురావడానికి వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు కానీ సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు కానీ క్రియేట్ చేస్తున్నారు. రేట్లు పెంచినప్పుడు మరి ఫీల్ కావచ్చు కదా, పాపం కదా, సామాన్యం తినలేరని చెప్పి రేట్లు తక్కువ అందుబాటు ధరలకు ఇవ్వచ్చు కదా. అట్లుండదు కార్పొరేషన్ స్టైల్ ఇదే. వాళ్ళకు నష్టం జరిగితే మాత్రమే రియాక్ట్ అవుతారు, అవతలోడు ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు.